నమస్కారం, Mahathi Bhakthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు సురేష్ బాబు గారు. అసలు ఈ డిసెంబర్ నెలంతా 2024 అంతా కూడా అన్ని రాశుల వారికి సంబంధించి ఏ ఏ రాశి వారికి ఎలా ఉండబోతుందని క్లియర్ కట్గా మనం గురుగారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి మానస్ గారు.
ఈ డిసెంబర్ 2024 నెలంతా కూడా ఈ మీన రాశి వారికి సంబంధించి ఉద్యోగ పరంగా కావచ్చు, హెల్త్ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, అన్ని విధాలుగా చూసుకున్నట్లయితే ఎలా ఉండబోతుంది?
2024 డిసెంబర్ మంత్ ఎలా ఉంటుందంటే మనకి 15th తర్వాత సూర్యుడు ధనుసు రాశిలోకి ఎంటర్ అవుతున్నాడు. ఎప్పుడైతే సూర్యుడు ధనుసు రాశిలోకి ఎంటర్ అయిపోయారో దాన్ని మనం ధనుర్మాసం కింద లెక్కేస్తాం అనమాట. ధనుర్మాసం స్టార్ట్ అవటంతోనే మనకేమవుతుందంటే ఇల్లంతా ఎంతో శోభాయమానంగా ముగ్గులు పెట్టుకోవడం, కళ్ళాపు జల్లుకోవడం, గొబ్బెమ్మలు పెట్టుకోవటం, మన ఇల్లే కాదండి టోటల్ వీధులు ఊళ్ళన్నీ కూడా అలానే ఎంతో శోభాయమానంగా ఉంటాయన్నమాట. ఇలాంటి శోభాయమానంగా ఉన్న ఈ ధనుర్మాసంలో ప్రతి రాశులకి ఎలా ఉందో రాశి ఫలాలు తెలుసుకుందాం. అందులోని మనకి అసలు ఫస్ట్ బేసిక్ క్వశ్చన్ ఏంటంటే అసలు జ్యోతిష్యం ఎంతవరకు మనకు ఉపయోగపడుతుంది, ఏ విధంగా మనకు ఉపయోగపడుతుంది, దీన్ని నమ్మొచ్చా నమ్మకూడదు, చాలా రకాల ఆలోచనలు ఉంటాయండి. మనకి ఏం చెప్తారంటేనండి మన వేదిక కల్చర్లో ఏం చెప్తారంటే ప్రతి మనిషి చేయాల్సిన పనులు నాలుగే నాలుగు ఉంటాయండి. ఏది చేసినా ఈ నాలుగు చుట్టూ తిరుగుతూ ఉంటాయి అంటారు. అదేంటంటే ఫస్ట్ ధర్మము, అర్థము, కామము, మోక్షము. ఈ నాలుగు సాధించుకోవటం దీన్ని పురుషార్థాలు అంటే మనిషి ఏమేంటిని సంపాదించుకోవాలి, ఈ నాలుగుటిని సంపాదించుకోవాలని చెప్పేసి చెప్తూ ఉంటారండి ఎవరైనా సరే భూమి మీద పుట్టిన తర్వాత. అయితే ఈ నాలుగు సంపాదించుకోవటం అంత ఈజీ ఏం కాదండి. ప్రతి దాంట్లో మనకి అపోజిషన్ ఉంటుంది, ప్రతికూల పరిస్థితులు ఉంటాయి, చాలా అన్సర్టనిటీ ఉంటుంది, అనిశ్చితి ఉంటుంది. వీటిని ఉంటుంది కాబట్టి అండి మనకి వాటి నుంచి అధిగమించి ముందుకెళ్ళటం అనేది ఇంపార్టెంట్. అవి మనకి ఇచ్చే పరిస్థితుల వల్ల రెండు రకాలుగా లైఫ్ ఉంటుంది. ఒకటి బ్లిస్ఫుల్గా హ్యాపీగా ఉండాలా, లేదు అంటే బాధపడుతూ ఉండాలా లైఫ్ అనేది. జనరల్గా ప్రతి ఒక్కళ్ళు బ్లిస్ఫుల్గా హ్యాపీగా ఉండాలని అనుకుంటూ ఉంటారు కదండి. అలానే మనిషి <clears throat> ఒక ఎఫర్ట్లెస్ జర్నీ చేయాలి, ఎలాంటి పరిస్థితులు అనుకూలంగా ఉంటుంది, ఎలాంటి పరిస్థితుల్లో మనకి ఫేవరబుల్గా ఉంటుంది చెప్పడానికి మన మహర్షులు ఇచ్చిన ఒక గొప్ప జ్ఞానమే జ్యోతిష జ్ఞానం అండి. ఎప్పుడైతే ఈ రాశి ఫలాలు, సంవత్సర ఫలాలు తెలుసుకుంటూ ఉంటారో ఒక్కసారి తెలుసుకుంటేనే మనకి శోకం ఉండదు అని చెప్పేసి శాస్త్రాలు చెప్తాను. ఫస్ట్ తెలుసుకోవాలండి. Awareness is the fundamental right అంటారు. ముందు తెలుసుకోవాలి. తెలుసుకుని సగం ప్రాబ్లమ్స్ ఆటోమేటిక్ పోతాయండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంకా మనకి ఎక్కడెక్కడ మనకి రెండు ఉండాలి. ఒకటి వివేకము, వైరాగ్యం అంటాము. ఒకటి ఏది చెయ్యాలి ఏది చేయకూడదు అని తెలుసుకునే ఒక వివేకం, విజ్డమ్ మనకు ఉండాలి. రెండు ఎక్కడ మనం చేయకుండా ఉండాలి, ఎక్కడ మనం వదిలేసుకోవాలి, దాన్ని వైరాగ్యం అంటారనమాట. ఇలాంటి వాటిని చక్కగా మనకు వివరిస్తేది మనకి ఎలా వెళ్తే బాగుంటుంది మన జ్యోతిష శాస్త్రంలో చెప్పబడుతూ ఉందండి. డిసెంబర్ మంత్లో మీన రాశి వారికి కనుక చూసుకుంటే ఈ మంత్ 15th మనకి సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించడంతో చాలా చేంజెస్ రాబోతుందన్నమాట. ఒకటి ధనుర్మాసం స్టార్ట్ అయిపోతుంది. ధనుర్మాసం ఎప్పుడైతే స్టార్ట్ అయిపోతుందో అది అందరికీ తెలిసిన విషయము. మన ఇళ్ళు, వాకిళ్ళు, టోటల్గా మనం ఉండే బజార్లు, ఊరు ఊరంతా కూడా ఎంతో శోభాయమానంగా పండగ వాతావరణంతో ఉంటుంది. ముగ్గులు ఇవన్నీ వేసేస్తూ ఉంటారనమాట. వీరికి నక్షత్రం కనుక చూసుకుంటే వీరికి పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాలు కలిగిన వాళ్ళంతా మనకి మీన రాశి కింద వస్తారు. పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ది డు, షం, జు, దా, దే, దో, చ, చి ఈ అక్షరాలు ఉన్న వాళ్ళంతా కూడా మనకి మీనరాశి కింద వస్తారని చెప్పుకోవాలి. మనకి గ్రహస్థితి కనుక చూసుకుంటే వీళ్ళకి ధనుసు రాశిలో 15th సూర్యుడు ప్రవేశిస్తున్నాడండి. తర్వాత శుక్రుడు వచ్చేటప్పటికి 2వ తారీఖు నుంచి మకర రాశిలో ఉన్నారు. తర్వాత మనకి కుజుడు వచ్చేటప్పటికి కర్కాటక రాశిలో, బుధుడు వృశ్చిక రాశిలో ఉన్నారండి. ఈ 4 ప్లానెట్స్ యొక్క స్థితిని కనుక గమనించి మీనరాశి వారిని కనుక మనం కనుక చూస్తే ఎలా ఉందంటే వీళ్ళకి వాతావరణం ఫస్ట్ 15 డేస్ ఎలా ఉంటుందంటే కొంచెం ద్వేషపూరితమైన వాతావరణం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. అలానే ధనం కూడా కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంది. కానీ ఓవరాల్గా ఈ మంత్ అంతా ఈ ఫస్ట్ 15 డేస్ చాలా హ్యాపీగా ప్రాస్పరస్గా ఉంటుంది. అయితే ఇంకొక ఛాలెంజ్ కూడా ఉంటుందంటే ఇంటర్పర్సనల్ స్కిల్స్తో వీళ్ళు కొంచెం బాగా బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవకాశం చాలా చూపిస్తుంది. ఎందుకంటే మీ మీద అనవసరంగా నిందలేసి కోప్పడే వాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారు కాబట్టి మీరు స్మార్ట్గా ఉండి అవాయిడ్ చేసుకుని ముందుకు వెళ్ళిపోవాలి. తర్వాత నెక్స్ట్ 15 డేస్ వీళ్ళకి ఎలా ఉంటుందంటే అండి, క్రియాఫలం ఏదైనా కనుక పని చేస్తే లాభం వస్తుంది. ఫస్ట్ అది ఒక మంచి బూస్టర్ అనమాట వీళ్ళకి. తర్వాత ఓవరాల్గా సౌఖ్యంగా ఉంటారు. ఏ పని చేసినా కానీ సెక్యూరిటీగా ఉంటారు. సెక్యూరిటీగా ఉంటారు అంటే ఏమంటారు, ప్రాస్పరిటీ, అభయప్రదంగా ఉంటుంది. కానీ వీళ్ళు ఎందుకో బాధపడుతూ కూడా ఉంటారు అనవసరంగా. అయితే ధనం విషయంలో వీళ్ళకి హోల్ మంత్ అంతా కొంచెం ఛాలెంజెస్ అయితే చూపిస్తుంది. చక్కగా ఫైనాన్షియల్ ప్లాన్ చేసుకోండి. ఫైనాన్షియల్ ప్లాన్ బి కూడా పెట్టుకోండి. ఏదైనా ఇంపార్టెంట్ పని ఉంటే ధనం అందకపోతే ఏం చేయాలనే ఉద్దేశం కూడా చక్కగా పెట్టుకోండి. తర్వాత మనకి ఈచ్ ప్లానెట్, ఒక్కొక్క ప్లానెట్ కనుక వాళ్ళ పొజిషన్ బట్టి కనుక మనం కనుక చూసుకోగలిగితే ఎలా ఉంటుందంటే, ఇది సూర్యుడు 10th హౌస్లో ఉండటం వల్ల ఒక శుభ సూచకం వీళ్ళకి. ప్రొఫెషన్లో చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే అర్ధసిద్ధి, ధనం వస్తుంది, సదా ఆరోగ్యం, చక్కగా ఆరోగ్యం ఉంటారు. బంధుమిత్ర సమాగహ, ఈ టైంలో బంధువులతో మిత్రులతో చక్కగా కలుస్తారు. తర్వాత రాజదర్శనం అంటే హై అఫీషియల్ని కలవటం, హైఫై పీపుల్ని కలవటం, తర్వాత గవర్నమెంట్ అఫీషియల్ని కలవటం, పొలిటీషియన్లు కలవటం, ఇలా మీపై ఉన్న అధికారులను కలవటం, మీ బాసులతో చక్కగా కలిసి మాట్లాడుకోవటం, వాళ్ళ నుండి అప్రిషియేషన్ తీసుకునే అవకాశం చాలా ఎక్కువగా వస్తుంది. టోటల్గా ఎలా ఉందంటే అండి, సుసౌఖ్యం, మంచి సౌఖ్యంగా కూడా వీళ్ళంతా ఉంటారని చెప్పుకోవాలన్నమాట. పర్టికులర్గా ప్రొఫెషన్ రిలేటెడ్. అయితే వీళ్ళకి ప్రొఫెషన్ ఎంత బాగుంటుందో ఫ్యామిలీ ప్రకారంగా కనుక చూసుకుంటే అంతర్దేశం గృహఛిద్రం, అంటే ఇంటిలో ఏదో ఒక కొంచెం ప్రాబ్లం రావటము, తర్వాత లోన ఎక్కడో విచారంగా ఉండటము, సౌఖ్యహాని, భోజనం టయానికి భోజనం తినకపోవటం, సౌఖ్యంగా ఉండకపోవటం. తర్వాత వీళ్ళు కనుక ప్రయాణాలు కనుక చేస్తే పోస్ట్పోన్ చేసుకోవడం చాలా మంచిది. ప్రయాణే విఘ్నం ఆప్నోతి, ప్రయాణం కనుక చేస్తే విఘ్నాలు జరుగుతూ ఉంటాయని చెప్పేసి మనకు శాస్త్రం చెప్పబడిందండి. ఇది నాలుగో ఇంట్లో ఉండటం వల్ల. తర్వాత వీళ్ళకి 8th హౌస్లో కుజుడి యొక్క ఉండటం వల్ల ఏమైందంటేనండి, వీళ్ళకి 5th house, 8th house, 12th house, ఈ 3 హౌస్లు అంత మంచివి కాదు కుజుడికి అని చెప్పండి. అంటే కుజుడి నుంచి కొంచెం ఛాలెంజెస్ ఉన్నాయి. ఫస్ట్ ఛాలెంజ్ ఏం చేస్తారంటే భోజన దురితం, ఏదైనా కనుక భోజనం కనుక టయానికైతే అందదు, చాలా ఇబ్బంది పడిపోతారు. తర్వాత దురితం కర్మ లాభచ్చ, ఏదైనా కనుక పని చేస్తే ఆ పనిలో ఇబ్బంది, ఫలితం రాక ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. ధన నష్టం, అప్పుల వల్ల అవమానాలు జరుగుతాయి. వీళ్ళకి ఎవరైనా కనుక డబ్బులు కనుక రావాలనుకుంటే కనుక వీళ్ళకి దగ్గర ఎవరైనా డబ్బులు తీసుకున్నా కానీ వాళ్ళు ర్యాష్గా అడగటము, టైం బట్టి అడగటం, ప్రెషర్ చేసి పీడించడం అవకాశాలు ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. ఇక 8th హౌస్లో కూడా దృష్టి ఉండటం ఏమవుతుందంటే వీళ్ళకి దేశాంతర మనకి ఏంటంటే ప్రవాస కార్య నిస్పృతి అని చెప్తున్నాం. అంటే ఏమంటే దేశాంతరంలో ఉండటం వల్ల పనులు జరగకపోతే అవకాశం ఎక్కువగా ఉందని చెప్తున్నామట. విపరీతమైన దగ్గు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. స్థాన నాశనము, అప్పుల వాళ్ళ వల్ల ధన నష్టం జరిగి అవమానాలు జరిగే అవకాశం కూడా ఎక్కువ ఉందన్నమాట. అయితే 12th హౌస్లో ఉండటం వల్ల ఏం చెప్తారంటే మనకి ప్రవాసం వ్యాధి పీఠం, అంటే వీళ్ళు ఉన్న ప్లేస్ నుంచి దూరం పొజిషన్ పోయే అవకాశం ఎక్కువగా ఉంది. అక్కడ వ్యాధులు బారిపడే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా బంధు వైరం, బంధువులతో గొడవ, ధనక్షయం, దేహపీడం అంటే హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చేసి వీళ్ళు దాదాపు మోస్ట్లీ హాస్పిటల్స్ విజిట్ చేయటం కానీ, హాస్పిటల్స్ ద్వారా ఖర్చులు అవ్వటం కానీ, దూర ప్రయాణాలు వెళ్ళి అక్కడ ఖర్చులు కానివ్వండి, లేకుంటే అనవసరమైన దుబారా ఖర్చులు కానీ ఎక్కువగా అవకాశం ఎక్కువగా ఉంది. స్త్రీలతో వివాదం కూడా జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే వీళ్ళకి ఇంకొక మంచి అద్భుతం ఏమంటే మీనరాశి వాళ్ళకి బాగా సెలబ్రేట్ చేసుకోవాల్సిన విషయం ఏంటంటే శుక్రుడు వీళ్ళకి చాలా యోగ్యతనిస్తాడు అనమాట. ఎలాంటి యోగ్యతనిస్తాడంటే పుష్టిం కాంతిం తథా కీర్తిం ఇష్ట కార్య సాధకం అని చెప్తుంటాం. ఈ దేహం చాలా పుష్టిగా ఉంటుంది, తర్వాత చాలా కాంతివంతంగా ఉంటుంది, కీర్తివంతంగా మంచి కీర్తి వస్తుంది. ఇష్ట కార్య సాధనం, అనుకున్న పని అంతకుముందు ఏదైనా కనుక ఒక ప్లానింగ్ కనుక పెట్టుకుని ఒక అంబిషన్, అది ఈ టైంలో ఖచ్చితంగా నెరవేరుతుంది అనమాట. తర్వాత క్షీర అన్న భోజనం, చక్కగా మంచి స్వీట్స్ తినటం, తర్వాత పాలకు సంబంధించిన పదార్థాలు తినటం చాలా ఎక్కువగా ఉంటారు. తర్వాత ఇవన్నీ భోజనం టయానికి చేస్తే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉంది. ధనలాభం కూడా ఉంది, కుటుంబంలో శాంతి కూడా ఉంటుంది. శుక్రుడు ఇదే శుక్రుడు వీళ్ళకి చాలా మంచి ఇంకొక బెనిఫిట్ కూడా చేస్తున్నారు. అదేంటంటే దాసి మృత్యు జనలాభ. వీళ్ళ కింద సబార్డినేట్స్ ఉన్నా, వీళ్ళ కింద పనిచేసే ఎంప్లాయీస్ ఉన్నా కానీ, లేదంటే వీళ్ళ ఫాలోవర్స్ ఎవరున్నా కానీ ఈ టైంలో వీళ్ళకి చాలా హెల్ప్ చేస్తారు. తర్వాత నిత్య మృష్టాన్న భోజనం, చక్కగా భోజనం అయితే చేస్తారు. ధనధాన్య అభిష్ట సిద్ధి, ధనము ధాన్యము సంబంధించిన విషయంలో ఇష్టానుసారంగా వాళ్ళకి ఏదైతే లాభం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ లాభం వీళ్ళకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ ప్రకారంగా ఓవరాల్గా శుక్రుడు చాలా సుఖాన్ని ఇస్తున్నారని మనం చెప్పుకోవాలన్నమాట. మీనరాశి వాళ్ళు వీళ్ళకి కూడా ఏలినాటి శని ప్రథమ స్థానంలో ఉంది. కానీ ధనుర్మాసము స్టార్ట్ అయిన తర్వాత అక్కడ నుంచి దాదాపు సంక్రాంతి పండుగ ఈ మంత్ అంతా వీళ్ళకి చాలా యోగ్యంగా ఉంది. ఈ టైంలో కనుక మంచి మంచి పనులు కనుక పెట్టుకుంటే చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అయితే ఇందులో మనకి నక్షత్ర ఫలం అంగగోచరం అనే కాన్సెప్ట్ కనుక మనం చూసుకోగలిగితే పూర్వభాద్ర నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి చాలా క్షేమంగా ఉంటారు. ఫస్ట్ అందులోనూ ఫస్ట్ డిసెంబర్ 22 వరకు చాలా బాగుంటుంది ఫస్ట్ నుంచి. అయితే డిసెంబర్ 22 నుంచి ఫస్ట్ వరకు ఏదో ఒక కార్యం కనుక చేపడితే అందులో నాశనం, అందుకు సరైన ఫలితం రాకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు కూడా ఎక్కువగా పరవాసం వేరే ప్లేస్కి వెళ్ళి ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. బట్ ఓవరాల్గా ఈ మంత్ అంతా విజయప్రదంగా ఉంటుంది. అయితే హెల్త్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండటం చాలా చాలా ఇంపార్టెంట్. హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లం వీళ్ళకి చూపిస్తూ ఉంది. అయితే ఉత్తరాభాద్ర నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళు చాలా క్షేమంగా ఉంటారు.
వేరే ప్లేస్‌లో ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. మంత్ అంతా జయప్రదంగా ఉంటుంది. అయితే డిసెంబర్ 22 నుంచి 31 వరకు మీరు చేసే పనుల్లో ఎక్కువగా మీకు లాస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. నాశనం అంటారు కాబట్టి అందుకని చాలా కేర్‌ఫుల్‌గా ఉండాలి. అయితే వీళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ చాలా ఎక్కువగా చూపిస్తుంది కాబట్టి వీళ్ళు హెల్త్ రిలేటెడ్ విషయంలో చాలా కేర్‌ఫుల్‌గా ఉండాలి. మనకి లాస్ట్‌లో రేవతి నక్షత్రం కనుక చూస్తే వీళ్ళు చక్కగా ఫస్ట్ 10 డేస్‌లో డిసెంబర్ మంత్‌లో షాపింగ్ ఎక్కువ చేసి కొత్తగా బట్టలు తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. చాలా క్షేమప్రదంగా ఉంటారు. వీళ్ళు పరవాసము, ఇక్కడ ఉండకుండా ఫారిన్ వెళ్ళే అవకాశాలు, అక్కడ సెటిల్ అయ్యే అవకాశాలు, అక్కడ వాళ్ళతో కనెక్షన్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ మంత్ అంతా వీళ్ళకి చాలా జయప్రదంగా ఉంటుంది. వీళ్ళకి 2 ఛాలెంజెస్ ఉన్నాయి. అవి కూడాను సూర్యుడి వల్ల వస్తుందన్నమాట. అవి డిసెంబర్ 15 వరకు ఫైనాన్షియల్‌గా చాలా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. డిసెంబర్ 15 నుంచి 23 వరకు హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. సో రేవతి నక్షత్రం వాళ్ళకి కొంచెం 50-50గా ఉంది. ఇందులో బాగా కేర్ తీసుకోవాల్సిన నక్షత్రం ఏంటంటే అండి ఉత్తరాభాద్ర నక్షత్రం. ఎందుకంటే ఈ నక్షత్రంలోనే వీళ్ళకి రాహు ఉన్నాడండి. సో రాహు ఆ నక్షత్రం మీద ఉండటంతో వీళ్ళు చాలా ఖచ్చితంగా దుర్గాదేవి, దుర్గా సప్తశతిలోకి ఇంకా గనక వీళ్ళు కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని టైం స్పెండ్ చేసి డబ్బులు కనుక స్పెండ్ చేయగలిగితే చండీ పారాయణ చేయించుకున్నా, చండీ యాగం చేయించుకున్నా, చండీ యజ్ఞం చేయించుకున్నా, లేదంటే అధమపక్షం వీళ్ళు శ్రీశైలం వెళ్ళేసి భ్రమరాంబికాంబికారిని గనక దర్శించుకొని అక్కడ స్పర్శలింగం యొక్క దర్శనం చేసుకున్న, అక్కడ మనకి చండీ పారాయణ, చండీ హోమం కూడా చేస్తారు. అది చేయించుకుంటే కనుక వీళ్ళకి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ ఉత్తరాభాద్ర నక్షత్రంలో రాహు ఉండి వీళ్ళకి చాలా రోజుల నుంచి ఇబ్బంది పెడుతూ ఉన్నారు. సో ఇంకా కొంతమంది చేయించుకోగలిగితే వీళ్ళకి కందుల్ని మంగళవారం రోజున గోవులకి కానీ లేదంటే సత్పురుషులకి కానీ దానం చేస్తే చాలా బాగుంటుంది. సో ఇంకా ఎవరైనా కనుక చూసుకుంటే వీళ్ళకి కొంతమందికి వీళ్ళకి దేహపీడం, హెల్త్ కాంప్లికేషన్స్ బాగా చూపిస్తున్నాయి. అందుకని వీళ్ళు కనుక ఎవరైనా కనుక ఉంటే ఆయుష్య సూక్తం చదువుకున్నా, లేకుంటే ఆయుష్ మృత్యుంజయ హోమం చేయించుకున్నా కానీ, ఆయుష్ రిలేటెడ్ ఏమైనా చేయించుకున్నా కానీ చాలా బాగుంటుంది. దేహ పీడలు కానీ సంబంధించి ఎక్కువగా ఉండడం వల్ల సుబ్రహ్మణ్య ఆరాధన చేసినా కానీ చాలా బాగా తగ్గిపోతుందని మనం చెప్పుకోవాలి.
సో ఈ మీనరాశికి సంబంధించి చాలా చక్కగా మా ప్రేక్షకులందరికీ వివరించినందుకు ధన్యవాదాలు గురుజీ.
ధన్యవాదాలు.
చూసారు కదండి, మీనరాశికి సంబంధించి డిసెంబర్ 2024 అంతా కూడా ఎలా ఉండబోతుంది అని గురువుగారు మనకు చాలా చక్కగా వివరించారు. మీకు కూడా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి గురువు గారికి డైరెక్ట్ కాంటాక్ట్ అయ్యి మీకున్న డౌట్స్ అన్నింటినీ క్లియర్ చేసుకోవచ్చండి. అలాగే కమెంట్ బాక్స్లో కూడా కమెంట్ చేసినట్లయితే నెక్స్ట్ టైం గురువు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అంతవరకు మళ్ళీ ఇంకొక ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు.